ఖచ్చితంగా. కిడ్నీలు మన శరీరంలోని వ్యర్థాలను వడపోసి ఆరోగ్యాన్ని కాపాడటంలో కీలక పాత్ర పోషిస్తాయి. మనం తెలియకుండా చేసే కొన్ని చిన్న చిన్న తప్పులు కిడ్నీలను తీవ్రంగా దెబ్బతీస్తాయి. కిడ్నీలు పదిలంగా ఉండాలంటే వెంటనే ఆపాల్సిన కొన్ని ముఖ్యమైన అలవాట్లు ఇక్కడ ఉన్నాయి. ఒకటి, తగినంత నీరు తాగకపోవడం, డీహైడ్రేషన్. ఇది అత్యంత సాధారణమైన తప్పు. కిడ్నీలు రక్తాన్ని వడపోసి విషపదార్థాలను బయటకు పంపాలంటే నీరు చాలా అవసరం. ప్రభావం: నీరు తక్కువైతే కిడ్నీలో రాళ్లు ఏర్పడటం మరియు టాక్సిన్స్ పేరుకుపోయే ప్రమాదం ఉంది. సలహా: రోజుకు కనీసం మూడు నుండి నాలుగు లీటర్ల నీరు తాగడం అలవాటు చేసుకోండి. రెండు, మూత్రాన్ని ఆపుకోవడం, హోల్డింగ్ యూరిన్. పని ఒత్తిడిలోనో లేదా బద్ధకం వల్లనో చాలామంది మూత్రాన్ని ఎక్కువసేపు ఆపుకుంటారు. ప్రభావం: ఇది కిడ్నీలపై ఒత్తిడి పెంచుతుంది. దీనివల్ల కిడ్నీలో రాళ్లు ఏర్పడటం, KidneyStones, యూరినరీ ఇన్ఫెక్షన్లు రావడం, కొన్నిసార్లు కిడ్నీ ఫెయిల్యూర్ కూడా జరగవచ్చు. సలహా: ప్రకృతి పిలుపునిచ్చినప్పుడు వెంటనే వెళ్లడం మంచిది. మూడు, ఉప్పు ఎక్కువగా తినడం, ఎక్సెసివ్ సాల్ట్ ఇంటేక్. ఉప్పులో ఉండే సోడియం సోడియం రక్తపోటును, బీపీ పెంచుతుంది. ప్రభావం: హై బీపీ హై బీపీ కిడ్నీలకు శత్రువు. ఇది కిడ్నీల పనితీరును మందగించేలా చేస్తుంది. సలహా: రోజుకు ఐదు గ్రాముల కంటే తక్కువ ఉప్పు తీసుకోవడం ఉత్తమం. ప్రాసెస్ చేసిన ఆహారాలు, పచ్చళ్ళు తగ్గించండి. నాలుగు, పెయిన్ కిల్లర్స్ అతిగా వాడటం, ఓవర్ యూజింగ్ పెయిన్ కిల్లర్స్. చిన్న చిన్న నొప్పులకు కూడా డాక్టర్ సలహా లేకుండా పెయిన్ కిల్లర్స్, ఎన్ఎస్ ఏఐడిఎస్ వేసుకోవడం చాలా ప్రమాదకరమైన అలవాటు. ప్రభావం: ఇవి కిడ్నీ కణజాలాన్ని నేరుగా దెబ్బతీస్తాయి మరియు దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధులకు దారితీస్తాయి. సలహా: నొప్పి మందులను డాక్టర్ పర్యవేక్షణలోనే వాడండి. ఐదు, తీపి పదార్థాలు అతిగా తినడం, హై షుగర్ ఇంటేక్. చక్కెర ఎక్కువగా తీసుకోవడం వల్ల డయాబెటిస్ డయాబెటిస్ వచ్చే అవకాశముంది. ప్రభావం: ప్రపంచవ్యాప్తంగా కిడ్నీ సమస్యలకు ప్రధాన కారణం షుగర్ వ్యాధే. రక్తంలో షుగర్ ఎక్కువైతే అది కిడ్నీలను దెబ్బతీస్తుంది. ఆరు, ధూమపానం మరియు మద్యపానం, స్మోకింగ్ మరియు ఆల్కహాల్. ధూమపానం ఇది రక్తనాళాలను గట్టిపడేలా చేస్తుంది. దీనివల్ల కిడ్నీలకు రక్త సరఫరా తగ్గుతుంది. మద్యపానం, ఆల్కహాల్ శరీరాన్ని డీహైడ్రేట్ చేస్తుంది మరియు కిడ్నీలపై అధిక భారాన్ని మోపుతుంది. ఏడు, నిద్రలేమి, ల్యాక్ ఆఫ్ స్లీప్. శరీర కణజాలం రికవర్ అవ్వడానికి నిద్ర చాలా ముఖ్యం. ప్రభావం: సరైన నిద్ర లేకపోతే కిడ్నీల పనితీరుపై ఒత్తిడి పడుతుంది. రోజుకు కనీసం ఏడు నుండి ఎనిమిది గంటల నిద్ర అవసరం. ముఖ్య గమనిక: మీకు అకస్మాత్తుగా కాళ్లవాపులు రావడం, మూత్రం రంగు మారడం లేదా నడుమునొప్పి వంటి లక్షణాలు కనిపిస్తే సొంత వైద్యం చేసుకోకుండా వెంటనే డాక్టర్ను సంప్రదించండి.